హరిహర వీరమల్లు. సరే, ముక్కి మూలిగి ఐదు సంవత్సరాలు షూటింగ్ జరిగి పదహైదు సార్లు వాయిదా పడి ఎట్టకేలకు విడుదలైన తర్వాత విడుదలైన రోజు ఆ నైట్ ప్రీమియర్ షోలు అనేది తప్పితే విడుదలైన మొదటి రోజు మార్నింగ్ షో నుంచి కానీ థియేటర్లు ఖాళీ కనిపించాయి. ఒక్కో థియేటర్లో ఒకరు ఇద్దరే కనిపించుకుంటూ వచ్చారు. ఆ సినిమా హీరో చరిత్రలో ఇప్పటి వరకు ఉన్నటువంటి అన్ని చెత్త రికార్డులను ఇది తిరిగి రాసింది అని వాళ్ళ అభిమానులే మాట్లాడుకునే పరిస్థితిని మనం చూసాం. సరే, ఈ సినిమా చుట్టూ రాజకీయానికి రాజకీయ వివాదాలు, దీన్ని రాజకీయం చేసింది ఈ సినిమాలో నటించినటువంటి హీరో, ఆ హీరో అభిమానులు, అది వేరే విషయం. దీని చుట్టూ మళ్ళీ రకరకాల రాజకీయాలు, మంత్రుల ప్రమోషన్లు, ఇది మామూలు తతంగం నడవలేదులే. సరే, ఇది విడుదలైన ఫస్ట్ రోజే ఈ సినిమా కథ అయిపోయింది. ఏదో కొన్ని రోజులు వార్తల్లో ఉండాలని చెప్పి ఫ్రీ టికెట్లు రండి బాబు రండి అని ఓ మూడు నాలుగు రోజులు దీన్ని ఏదో నడిపించినట్టున్నారు థియేటర్లలో. అదంతా అయిపోయింది. ఇప్పుడు హరిహర వీరమల్లుకు సంబంధించి అసలు సినిమా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది హైదరాబాద్లో. హరిహర వీరమల్లుకు సంబంధించి అసలు సినిమా ఏందా సినిమా? ఈ సినిమాను కొన్నటువంటి బయ్యర్లు ఎవరైతే ఉన్నారో అందరూ హైదరాబాద్ చేరుకుంటూ ఉన్నారు. దేనికోసమని? మరి వాళ్ళకి జిఎస్టీ డబ్బులు ఇవ్వాలి, నష్టాలు భరించాలి. కొందరు నిర్మాత ఏఎం రత్నంకి ఫోన్ చేసినా స్పందించడం లేదు అని వార్తలు వస్తూ ఉన్నాయి. వాళ్ళందరూ హైదరాబాద్ చేరుకుంటున్నారు. ఛాంబర్ అధ్యక్షుడిని కలిసి ఏంది మా పరిస్థితి, ఇమ్మీడియట్గా జిఎస్టీ ఇన్వాయిస్లు ఇప్పించండి, నష్టాలు భరించాలి అని చెప్పి అక్కడి నుంచి రిప్రజెంటేషన్స్ ఇచ్చి మొదలు అక్కడి నుంచి డిమాండ్లు మొదలు మొదలై నిర్మాత ఏమీ స్పందించడం లేదు. ఇక మరి ఎవరు స్పందించకపోతే మమ్మల్ని ఏం చేయమంటారు? నెక్స్ట్ ఏం చేస్తారు? నిరసనలు, ఇంకా ధర్నాలో కూర్చుంటారు ఇది సెట్ అవ్వకపోతే. సరే, అధికారంలో ఉన్నారు కాబట్టి ఏమైనా ఈ సినిమా హీరో ఏదో ఒకటి మేనేజ్ చేసేస్తారా? ఈ బయ్యర్లను ఎట్లా ఒకట్లా కూల్ చేసి సాటిస్ఫై చేసేస్తారా? ఏదో ఒక రూపంలో డబ్బు అనేది ముట్ట చెబుతారా? ఆ నష్టాన్ని ఎట్లా విధంగా వాళ్ళకు పూర్తి చేసి విషయం పెద్దది కాకుండా చూస్తారా? ఏం చేస్తారు, ఎలా చేస్తారు అన్నది రాబోయే రోజుల్లో చూడాలి. నిర్మాతగా ఇచ్చేంత సీన్ లేదు, ఆడిస్తారు. ఐదేళ్ళు ఆయనకే వాసిపోయింది అప్పులు, వడ్డీలు, వడ్డీలు, అప్పులు, అప్పులకు వడ్డీలు. ఈ సినిమాకి ఏ ఏమొచ్చినా ఏం రాక ఆయనే అష్టకష్టాల్లో ఉన్నారు. వీళ్ళకి ఏం నష్టాలు భరిస్తారు, వీళ్ళకి ఏమి ఇస్తారు, ఏమి ఇయ్యరు, కోట్లలో ఇవ్వాల్సి ఉంటుంది. ఏం చూసినా సినిమా హీరోనే సర్దుబాటు చేయాల్సి ఉంటుంది, ఏదో రకమైన సర్దుబాటు.
అందుకే ఇప్పుడు సినిమా హైదరాబాద్ ఇప్పుడు స్టార్ట్ అయింది, అందరూ చేరుకున్నారట, ఇంకా కలుస్తూ పోతూ ఉన్నారు ఆ ఛాంబర్స్ని, దీనికి సంబంధించిన వాళ్ళను అందరినీ. మా మనసాలు భరించాల్సిందే తప్పదు అని. ఇన్వాయిస్లు ఇవ్వాల్సింది, జిఎస్టీ ఇన్వాయిస్లు, జిఎస్టీ ఇవ్వాల్సిందే వసూళ్ళు అని, జిఎస్టీ వాళ్ళకి పే చేయాల్సిందే. ఎట్లా ముగిస్తారో చూడాలి. ఈయన ఏం సినిమా తీసినా నిర్మాత నష్టపోవాలి, ఆడో ఒకటి బ్లాక్ బస్టర్ అంటారు. మనకు తెలిసి ఏమున్నాయి, అప్పుడెప్పుడో ఖుషి, తర్వాత మధ్యలో గబ్బర్ సింగ్ అన్నారు, మధ్యలో అత్తారింటికి దారేదన్నారు, ఇంకేమైనా ఉన్నాయా? అంతే, ఇంకేమైనా సినిమాలు ఉన్నాయా? అన్నీ మామూలు ఫ్లాపులా. యాడున్న నిర్మాత రోడ్లు ఎక్కాల్సిందే, యాడున్న నిర్మాత నష్టపోవాల్సిందే. ఇంతలో మాత్రానికి ఇంకా ఓ పిఆర్ స్టంట్లు, వాళ్ళ ప్రచారాలు, వాళ్ళ అభిమానులు, ఓ అమ్మ అల్చలు. చూద్దాం ఏం జరుగుతుంది.